ఆచార్య చాణక్యుడి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆయన తన నీతి శాస్త్రంలో ఎన్నో విషయాల గురించి వివరంగా తెలియజేశారు. మానవులు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. దానివల్ల వారు జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. అందువలన ఆచార్య చాణక్యుడు మన జీవితాలకు సంబంధించిన అనేక విషయాల గురించి తన నీతి శాస్త్రంలో ప్రస్తావించడం జరిగింది. అయితే కొంతమంది తెలియక చేసే కొన్ని తప్పులు వారి జీవితంలోనే పెద్ద సమస్యకు కారణమవుతాయట. ఇంట్లో సంపదంతా పోయే ప్రమాదం ఉన్నదని చెబుతుంది చాణక్య నీతి. ఇంతకీ ఆ తప్పులేవో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. పూజ లేకుండా ఇల్లు ఉండటం. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు పూజ జరగదో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదట. అలాగే ఎవరైతే పెద్దలకు గౌరవం ఇవ్వకుండా వారిని అవమానిస్తారో ఆ ఇంట్లో సంతోషం అస్సలే ఉండకపోగా సంపద మొత్తం నశిస్తుందట. ఇక కొంతమంది ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉంటారు. ప్రతి చిన్న విషయానికి గట్టి గట్టిగా అరవడం లాంటివి చేస్తుంటారు. ఏ ఇంట్లో గొడవలు ఉంటాయో అక్కడ సంపద పెరగదంటున్నారు చాణక్యుడు. అలాగే ఏ ఇంట్లోనైతే తులసి మొక్క ఎండిపోవడం, అద్దం పగిలిపోవడం జరుగుతుందో అక్కడ కూడా సమస్యలు మొదలవుతున్నట్లేనట. ఇలా జరిగితే ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయంటున్నారు చాణక్యుడు.